అదృష్టం కొద్దీ కలిసొచ్చే కార్డైతే ఒకసారి నువ్వు కూడా వెళ్ళి ట్రై చెయ్యి. నీ అదృష్టం బాగుంటే నీకు కూడా దొరుకుతుంది అని సీరియస్గా చెప్పాడు సాగర్. వాళ్ళందరి కళ్ల ముందే తను కార్డు వాడినా కూడా వాళ్ళు తన గొప్పతనాన్ని ఎందుకు ఒప్పుకోలేకపోతున్నారో సాగర్కి అర్థం కాలేదు. తన్మయ్ కూడా సాగర్ మాటలు పెద్దగా పట్టించుకోకుండా, అదృష్టాన్ని నేను వెతుక్కుంటూ వెళ్లడమెందుకు, ఖచ్చితంగా ఏదో ఒకరోజు అది నా దగ్గరికి వస్తుంది అని గర్వంగా చెప్పి వేటర్ అని పెద్దగా పిలిచాడు. వెంటనే ఇద్దరు వెయిటర్స్ లోపలికి వచ్చి తమ చేతిలో ఉన్న మెనూ కార్డ్స్ని అన్ని టేబుల్స్ దగ్గర డిస్ట్రిబ్యూట్ చేశారు. అప్పుడు తన్మయ్ ముందుగా అక్కడే ఉన్న సబీనా వైపు చూసి, మేడం, ఈరోజు అందరికీ మీరే ఆర్డర్ చేయండి. మీరు ఏం ఆర్డర్ చేస్తే అందరం అదే తింటాం అని అతి వినయంగా చెప్పాడు. అప్పుడు సబీనా నవ్వి, ఇదేమీ అకాడమీ కాదు, మీరు నా ముందు ఇంత మర్యాదగా ఉండాల్సిన అవసరం లేదు, సరదాగా గడపొచ్చు. ఈ రాత్రి మీరంతా ఒకరితో ఒకరు పరిచయం పెంచుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఎవరికి నచ్చిన ఫుడ్ వాళ్లే తెప్పించుకొని ఎంజాయ్ చేయండి అని చెప్పింది. దాంతో అందరూ తమ టేబుల్స్ దగ్గర ఉన్న మెనూ కార్డ్ చేతిలోకి తీసుకొని చూస్తున్నారు. నీరజ ఆ గుంపుకి దూరంగా కూర్చొని ఉంది. ఆమె స్వయంగా ఆర్డర్ ఇవ్వాలన్న ఉద్దేశం ఉన్నట్లు అనిపించలేదు. ఇక సాగర్ను వాళ్ళు పట్టించుకోవాలనుకోలేదు. ఇంతలో ఎవరో, వావ్, ఇక్కడ సోటోపియా వైన్ ఉంది, ఇది దొరకడం చాలా కష్టం, మనం దీన్ని ఆర్డర్ చేద్దామా అని పెద్దగా అరిచాడు. ఆ మాట వినగానే సాగర్ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. ముక్తాదేవి ఇచ్చిన ఫ్యామిలీ పార్టీలో ఒకసారి స్వరూప్ ఇదే వైన్ తెప్పించి అందరికీ పార్టీ ఇచ్చాడు. కానీ ఆ రోజు కోట్ల రూపాయల్లో బిల్ కట్టాల్సి వచ్చింది. అది వరల్డ్లోనే టాప్ బెస్ట్ 3 వైన్స్లో ఒకటి. దాని ఒక్కో బాటిల్ మార్కెట్ ధర దాదాపు 10 లక్షలకు పైగానే ఉంటుంది. కానీ ఆ విషయం తెలియని తన్మయ్, మీకు ఏది కావాలంటే అది ఆర్డర్ చేయండి, ఈరోజు నేను మీ అందర్నీ హ్యాపీగా చూడాలనుకుంటున్నాను అని గొప్పగా చెప్పాడు. ఆ మాట విని నీరజ కూడా అతని వైపు ఒక క్షణం ఆశ్చర్యంగా చూసింది. నిజానికి ఆ వైన్ రేట్ చాలా ఎక్కువగా ఉంటుందని ఆమెకు కూడా తెలుసు. అందుకే తన్మయ్ ఆ వైన్తో ట్రీట్ ఇస్తానని చెప్పడం ఆమెకు కొంచెం వింతగా అనిపించింది. ఆ తర్వాత కాసేపట్లోనే వెయిటర్స్ వాళ్ళు ఇచ్చిన ఆర్డర్స్ తీసుకొని అందరికీ ఫుడ్ ఐటమ్స్తో పాటు సొటోపియా వైన్ కూడా సర్వ్ చేశారు. అందరూ తిని తాగి ఎంజాయ్ చేస్తున్న టైంలో తన్మయ్ లేచి మెల్లగా దూరంలో ఉన్న వెయిటర్ దగ్గరికి వెళ్ళి, ఈ పార్టీ బిల్ ఎంత అయి ఉంటుంది అని చిన్నగా అడిగాడు. వెంటనే అతను నవ్వుతూ, సార్, మీరు నిజంగా చాలా గొప్పవాళ్ళు. ఈ మధ్యకాలంలో వచ్చిన కస్టమర్స్ ఎవరూ సొటోపియా వైన్ను ఇంత ఎక్కువ మొత్తంలో ఆర్డర్ చేయలేదు. ఆ బాటిల్ కాస్ట్ ఒక్కొక్కటి 10 లక్షల వరకు ఉంటుంది. మీరు దాదాపు 35 బాటిల్స్ ఆర్డర్ చేశారు కాబట్టి ఖచ్చితంగా మీ బిల్ 3,50,00,000. అలాగే కాస్ట్లీ ఫుడ్ ఐటమ్స్ అన్నీ కలిపితే ఎంత లేదన్నా 3,60,00,000 వరకు దాటుతుంది.
అని చెప్పాడు. ఆ మాట వినగానే తన్మయ్ కరెంట్ షాక్ కొట్టినట్లు చూసి, వాట్? దాదాపు 4 కోట్ల? ఒక్క రాత్రి కోసం ఇంత డబ్బు ఖర్చు చేయాలా అని తనలో తానే ప్రశ్నించుకున్నాడు. కాని తన ముఖంలో ఎలాంటి ఎక్స్ప్రెషన్ కనిపించకుండా జాగ్రత్త పడుతూ మళ్లీ నెమ్మదిగా వెళ్లి తన సీట్లో కూర్చున్నాడు. అప్పుడు హఠాత్తుగా చేతన్ పైకి లేచి, హాయ్ గాయ్స్, లిసన్, ఈరోజు మన తన్మయ్ ఇచ్చిన ఈ ట్రీట్ ని చూశారు కదా. ఒక మామూలు వ్యక్తి ఇలాంటి ట్రీట్ ఇవ్వడానికి ఆలోచిస్తాడు, కానీ తన్మయ్ మాత్రం మన ఆనందం కోసం, మన సంతోషం కోసం ఏం చేయడానికైనా రెడీగా ఉన్నాడు. అందుకే రేపు జరగబోయే మానిటర్ ఎలక్షన్స్ కి నేను తన్మయ్ని యునానిమస్ గా ఎన్నుకోవాలని రికమెండ్ చేస్తున్నాను. మనందరం ఒకే మాట మీద ఉంటే ఇక మానిటర్ ఎలక్షన్స్ అవసరం లేదు. మనకి టైం కూడా కలిసి వస్తుంది. మీరంతా ఏమంటారు అని అన్నాడు. కానీ అక్కడ ఉన్న వాళ్ళంతా ఏం మాట్లాడకుండా మౌనంగా నవ్వారు. వాళ్ళందరూ మూర్ఖులు కాదు, ఆల్రెడీ బిజినెస్లో ఆరితేరి వచ్చిన వాళ్ళు. ఇప్పటికే తన్మయ్ వాళ్ళందరికీ అలాంటి ట్రీట్ ఎందుకు ఇస్తున్నాడో వాళ్ళు ముందుగానే ఊహించారు. స్టూడెంట్స్ ఎవరూ మాట్లాడలేకపోవడం చూసి తన్మయ్ వెంటనే పైకి లేచి, చేతన్, నువ్వేం మాట్లాడుతున్నావు? నేను మానిటర్ పోస్ట్ కోసం ఇదంతా చేయలేదు. నాకు దానిపై ఇంట్రెస్ట్ కూడా లేదు. నువ్వింకేం మాట్లాడకుండా కూర్చో అని అతన్ని వారిస్తున్నట్లు నటించాడు. నువ్వాగు తన్మయ్, నీకన్నా మంచి మానిటర్ మాకు ఎవరు దొరుకుతారు? అందరికీ అది ఈపాటికి అర్థమైపోయుంటుంది. నువ్వు మాకు మానిటర్గా ఉండాల్సిందే అని అతన్ని బలవంతం చేస్తున్నట్లు నటించాడు చేతన్. లేదు చేతన్, ఇదంతా అవసరం లేదు. నేను కేవలం మన ఫ్రెండ్స్ అందర్నీ సంతోష పెట్టడానికే ఈ ట్రీట్ ఇచ్చాను. అయినా మానిటర్ ఎలక్షన్స్లో ఫైనల్ డెసిషన్ మాత్రం మన టీచర్ సబీనా గారిదే అవుతుంది. ఇక నువ్వేం మాట్లాడకుండా కూర్చో అని అన్నాడు తన్మయ్. వెంటనే భార్గవ్ పైకి లేచి, తన్మయ్ బ్రో, నువ్వు చాలా మంచివాడివి. ఇలాంటి నీకన్నా క్లాస్ మానిటర్గా ఉండటానికి ఇంకెవరికి అర్హత ఉంది అని పెద్దగా అన్నాడు. మిగిలిన వాళ్ళంతా ఏం మాట్లాడకుండా వాళ్ళ ముగ్గురూ చేస్తున్న డ్రామా మొత్తం నిశ్శబ్దంగా చూస్తున్నారు. అప్పుడు తన్మయ్ నిదానంగా, సరే, మీకెవరికీ ఎలాంటి అబ్జెక్షన్ లేదంటే నాకు కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు. కానీ ఒక్క విషయం, నేను మానిటర్గా అయిన తర్వాత ఫ్యూచర్లో నా వల్ల ఏదైనా తప్పు జరిగితే మీలో ఎవరైనా నన్ను క్వశ్చన్ చేయొచ్చు అని చెబుతూ ఇండైరెక్ట్గా తాను మానిటర్గా సెలెక్ట్ అయిపోయినట్లే అనే ఫీలింగ్ కలిగించాడు. కానీ అక్కడ ఉన్న వాళ్ళంతా అతని మాటలకు ఏ సమాధానం చెప్పకుండా సైలెంట్గా తమ చేతుల్లో ఉన్న వైన్ను సిప్ చేస్తున్నారు. దాంతో సాగర్ మళ్లీ చేతన్ వైపు చూసి ఏదో సైగ చేశాడు. తన్మయ్ చివరి ప్రయత్నంగా ఏం చేయబోతున్నాడు? దాదాపు 4 కోట్లైన పార్టీ బిల్ తన్మయ్ పే చేస్తాడా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.